నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా మీడియా సమావేశం నిర్వహించి చాలా అంశాలను గురించి ఆయన ఆధారాలతో సహా చూపించుకుంటూ అండ్ అప్పుల ప్రస్తావన కూడా తీసుకొచ్చి క్లియర్ కట్గా అన్ని సాక్ష్యాలు చూపించుకుంటూ, ఆధారాలు చూపించుకుంటూ, లెక్కలు చూపించుకుంటూ ఆయన మాట్లాడిన తర్వాత ఇది నెట్టింట పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు అరే ఇంత దారుణంగా ఓపెన్గానే అబద్ధాలు చెబుతూ ఉన్నారా అని చెప్పి చాలామంది చర్చిస్తూ ఉన్నారు. అదే సమయంలోనే కొందరు మేధావులు అయితే ఫేస్బుక్కి సంబంధించి చా కొన్ని అంశాలను చాలా నీట్గా విశ్లేషించే కొందరు అయితే ఏకో కాంటెస్ట్ పెడుతున్నారు, జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలని. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళను ఎక్కువ అప్పులు చేసింది ఎవరు, జనరల్ నాలెడ్జ్ ప్రశ్న. సో ఆ జనరల్ నాలెడ్జ్ ప్రశ్నకు సమాధానం కావాలంటే నోట్స్ కూడా ఇవ్వాలి కదా. సో ఆ నోట్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. స్వాతంత్రం వచ్చిన సుమారు యాభై సంవత్సరాలకు తొంభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అప్పు పదహైదు వేల నూట అరవై నాలుగు కోట్లట. పంతొమ్మిది వందల తొంభై ఐదు అని స్పెసిఫిక్గా ఎందుకు తీసుకున్నారు మీకు అర్థమై ఉంటుంది. అప్పుడే రా అదే సంవత్సరమే రామారావు గారిని వెన్నుపోటు పొడిసి కాళ్ళు లాగి కుర్చీ మీద నుండి ఆ తర్వాత నాలుగు నెలలే మానసికంగా కుంచించి కుంచించి ఆయన చనిపోవడానికి కారణమయ్యారు. అది వేరే విషయం అనుకోండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన సందర్భం అప్పటికి ఆంధ్రప్రదేశ్ అప్పు పదహైదు వేల నూట అరవై నాలుగు కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అండ్ ఆ తర్వాత తొంభై తొమ్మిది అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పును తొంభై రెండు శాతం పెంచుకుంటూ ఇరవై తొమ్మిది వేల నూట పద్నాలుగు కోట్లకు తీసుకెళ్లారు. ఆ అప్పుకు చెల్లించాల్సిన వడ్డీ మూడు వేల నూట ఒక్క కోట్లట. తర్వాత మళ్ళీ ఐదేళ్లు బాబు సారే ఉన్నారు కాబట్టి రెండు వేల నాలుగు అప్పును అరవై ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్లకు తీసుకెళ్లారు. అప్పుల్లో పెరుగుదల నూట ఇరవై ఎనిమిది పర్సెంట్. నూట ఇరవై ఎనిమిది పర్సెంట్ అప్పుల్లో పెరుగుదల తీసుకెళ్ళి దాన్ని ఏం చేశారు, అరవై ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్లకు తీసుకెళ్లారు. వడ్డీ ఏడు వేల తొంభై ఒక్క కోట్లకు పెరిగింది. వడ్డీ కూడా నూట ఇరవై ఎనిమిది పర్సెంట్ పెరిగిందట. సరే, తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు వచ్చారు. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఆ సార్ అప్పులను ఇరవై ఎనిమిది పర్సెంట్ వడ్డీ పెరిగింది, అప్పుల శాతం అరవై ఐదు పర్సెంటే. అంతకుముందు చంద్రబాబు గారు నూట ఇరవై ఎనిమిది పర్సెంట్ వడ్డీ శాతం పెరిగింది, నూట ఇరవై ఎనిమిది పర్సెంట్ అప్పుల శాతాన్ని పెంచితే రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో అప్పుల శాతాన్ని అరవై ఐదు పర్సెంట్ పెంచుతూ లక్షా తొమ్మిది వేల కోట్లకు తీసుకెళ్లారు. వడ్డీ మాత్రం ఇరవై ఎనిమిది పర్సెంటే తగ్గింది. దానికి కారణం కూడా ఎందుకు అని అంటే రాజశేఖర రెడ్డి గారు తక్కువ వడ్డీకి అప్పులు తీసుకురావడమే కాకుండా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పుల మీద వడ్డీ వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీని కూడా రీనెగోషియేట్ చేయడం వల్ల అది సాధ్యమైంది. పాపం రాజశేఖర్ రెడ్డి గారు.
ఇంకా అంతే, సార్ చనిపోయారు. ఇంకా రెండు వేల పద్నాలుగు విభజన దగ్గరకు వద్దాం. విభజన దగ్గరకు వచ్చేసరికి అన్ని అప్పులు కలిపి లక్ష యాభై మూడు వేల మూడు వందల నలభై ఏడు కోట్లతో మొదలై రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి నూట అరవై ఆరు శాతం అప్పుల పెరుగుదలతో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్లకు చేరింది. నూట అరవై ఆరు పర్సెంట్ అప్పుల పెరుగుదల. అండ్ సరే, జగన్ పాలన అయిపోయి రెండు వేల నాలుగుకి అప్పుల శాతం ఎనభై మూడు పర్సెంట్ పెరిగింది. చంద్రబాబు సార్ అంతకుముందు నూట అరవై ఆరు శాతం అప్పుల శాతం పెంచి పెంచితే జగన్ గారు ఎనభై మూడు శాతం అప్పుల శాతం పెంచి దాన్ని ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లకు పెంచారు. సో ఇది లెక్క. సో ఇప్పుడు మీరు చెప్పాలి, జనరల్ నాలెడ్జ్ ప్రశ్నే, ఎక్కువ అప్పులు తెచ్చింది ఎవరు? అప్పుల శాతాన్ని ఎక్కువ పెంచింది ఎవరు? ఎక్కువ వడ్డీకి అప్పులు తెచ్చింది ఎవరు? జనరల్ నాలెడ్జ్ ప్రశ్న. కౌన్ బనేగా కరోడ్పతి కాదు కానీ కరెక్ట్గా ఆన్సర్ చెప్పేది ఎవరు?